Om Namo Venkatesaya. Welcome to my YouTube channel Astro Galaxy TV. నా పేరు తనీష్ నరసింహ. ఈనాటి కార్యక్రమంలో ఈ 2025వ సంవత్సరంలో తులారాశి వారి యొక్క వార్షిక ఫలితాలు అంటే సంవత్సర ఫలితాలు ఏ రకంగా ఉన్నాయో తెలియజేసుకుందాం. మొత్తం మీద గ్రహముల యొక్క సంచార కాలాన్ని పరిశీలిస్తే ఈ గ్రహముల యొక్క సంచార కాలం చాలా చాలా అద్భుతంగా మనకి గోచరిస్తోంది తులారాశి వారికి అని చెప్పుకోవచ్చు. చాలా వరకు యోగదాయకమైనటువంటి పరిస్థితులే ఉన్నప్పటికీ సమస్యలు కూడా ఉంటాయి. సంతోషం గురించి మనం ఎంత బాగా చెప్పుకున్నా సంతోషం అనేది వచ్చి తీరుతుంది. కాకపోతే రాబోయేటువంటి కష్టం ఏదన్నా ఉందేమో అని పరిశీలించి ఆ కష్టాన్ని గురించి కూడా తెలుసుకోవాలి. ఎందువల్లంటే సంతోషం అనేది తెలుసుకోకపోయినా వస్తుంది, సంతోషపడతాం. కాకపోతే కష్టం గురించి తెలుసుకుని ఆ కష్టాన్ని ఎలా తప్పించుకోవాలి, ఆ కష్టాన్ని మనం ఎలా ఫేస్ చేయాలి అనే విషయం గురించి తెలుసుకునేటువంటి ఉద్దేశమే జ్యోతిష్శాస్త్ర పరిశీలనగా చెబుతూ ఉంటాం. అలాంటి జ్యోతిష్శాస్త్ర పరిశీలనలో గ్రహముల యొక్క సంచార కాలం చాలా బాగా ఉంటుంది. ఈ యొక్క శని యొక్క సంచారము కుంభరాశిని వీడి మీకు చాలా చాలా అద్భుతంగా మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు, 6వ స్థానంలోకి. రాహువు మీకు మీనరాశిలోంచి రివర్స్లో సంచారం చేసే గ్రహాలు కాబట్టి రాహుకేతులు కుంభరాశిలోకి వస్తాడు. అలాగే గురుని యొక్క సంచారం చూసుకుంటే అష్టమంలో సంచారం చేసేటువంటి గురుడు, వృషభ రాశిలో సంచారం చేసే గురుడు మిథున రాశిలోకి భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తాడు. మరలా సంవత్సరం చివరిలో 10వ స్థానంగా చెప్పుకుని కర్కట రాశిలోకి ప్రవేశించి మరలా మిథున రాశిలోకి వచ్చి సంచారం చేస్తాడు. కేతువు మీకు లాభస్థానంలో సింహరాశిలో సంచారం చేస్తాడు. 5వ ఇంట రాహువు, లాభస్థానంలో 11వ ఇంట సింహరాశిలో కేతువు యొక్క సంచారము. ఇలాంటి గ్రహ సంచార కాలం ఉన్న సందర్భంలో మొత్తం మీద ఈ గ్రహస్థితిని పరిశీలించగా ఈ యొక్క సంవత్సరంలో శుభాధిక మిశ్రమ ఫలితాలతో ఆనందంగా గడిచే అవకాశం తులారాశి వాళ్ళు తెలియజేయబడుతోంది. తులారాశి అంటేనే సమస్తమైన భోగభాగ్యాలతో తొలతూగేటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయని అర్థము. కాకపోతే గ్రహముల యొక్క సంచార కాలం బాగోనప్పుడు ఈ తులారాశి వ్యక్తులు కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఏ రాశి వారైనా ఇబ్బందులు పడుతుంటారు. అందులో సమస్తమైన భోగభాగ్యాలతో తొలతూగటం అనే మాట ఏదైతే ఉందో అది కూడా కొంచెము అటు ఇటు అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. శత్రుబాధ పూర్తిగా నశించిపోయే అవకాశం కనపడుతోంది. ఇది చాలా శుభపరిణామంగా చెప్పుకోవాలి ఈ యొక్క తులారాశి వారికి. అంటే మనకి ఏ పనిలో ఆటంకం కలుగుతోంది అని చెప్పుకున్నా శత్రువులే ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. మన కళ్ళ ముందు కంటికి కనిపించేటువంటి శత్రువులు కంటికి కనిపించకుండా మనకి వెనక ఉండి మనకి గోతులు తవ్వి మన యొక్క జీవితాన్ని పాడు చేయడానికి ప్రయత్నం చేసే వ్యక్తులు కూడా శత్రువులే. మనతో స్నేహం చేస్తూ ఉంటారు, మన వెనకాల మనకి గోతులు తవ్వి జీవితాన్ని పాడు చేస్తుంటారు. అలాంటి బాధలు ఏమీ లేకుండా సంపూర్ణంగా శత్రు బాధలు నశించి సంపూర్ణ మిత్రత్వం, శత్రువులు కూడా మిత్రులుగా ప్రవర్తించేటువంటి యోగము ఈ తులారాశి వారికి ఈ 2025లో ఉండబోతోంది చెప్పుకోవచ్చు. ఆరోగ్యం పూర్తిగా సహకరిస్తుంది. అష్టమ గురుని యొక్క దోషం తొలగిపోతుంది కాబట్టి ఆరోగ్యం పూర్తిగా సహకరించే అవకాశం కనపడుతోంది. అప్రయత్న కార్యసిద్ధి కలిగేటువంటి అవకాశం కనపడుతోంది. మీరు ఏదైనా ఒక పని చేద్దామని పూనుకుంటున్నారు, అది చాలా ఈజీగా ఆ పనిని కంప్లీట్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఇక తులారాశి వారికి రాబోతుందని చెప్పుకోవచ్చు. భృత్యులు అనుకూలంగా ఉంటారు. అంటే అన్నదమ్ములు ఎవరైనా కనుక ఉంటే వీళ్ళు మీకు చాలా అనుకూలంగా ఉంటారు. వారి వలన మీకు అద్భుతమైన అవకాశాలు. ఎందుకంటే తులారాశి వారికి తృతీయ స్థానాధిపతి అంటే 2, 3 స్థానానికి, మూడవ స్థానానికి ఆధిపత్యం వహించిన గురుడు భ్రాతృకారకుడు. ఈ భ్రాతృకారకుడు భాగ్యస్థానంలో ఉండి మిథున రాశిలో ఉండి ఈ మూడవ స్థానాన్ని కూడా చూస్తున్న కారణం చేత సప్తమ దృష్టితోటి ఇక్కడ అన్నదమ్ములు అనుకూలత పెరిగేటువంటి అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అలాగే ఆదాయం మాత్రము కొంత ఆటుపోట్లకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం ఆదాయం పరంగా చూసుకుంటే ఇక్కడ కొద్దిగా అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటాయి. ఆ విషయంలో కొద్దిగా భరించాలి, తప్పదు. అయినను తలచిన కార్యమును మాత్రము సత్వరము నెరవేరేటువంటి అద్భుతమైన అవకాశం తులారాశి వారికి చెందినదిగా చెప్పుకోవచ్చు. ఆదాయం తక్కువ మీ పనులు మాత్రం ఎక్కడ ఆకవు, ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతారు. రుణములు తీరిపోయే అవకాశం, గత కొంతకాలంలో మీరు ఏదైనా ఎక్కడైనా అప్పులు కనుక చేస్తే అప్పులు తీర్చేసేటువంటి శక్తి ఈ తులారాశి వారికి కలుగుతుంది. బంధుమిత్రాదులు కూడా సహకరించే అవకాశం చాలా పుష్కలంగా మీకు ఉన్న కారణం చేత ఏ పని తలపెట్టినా ఆ తలపెట్టిన పని యందు అభివృద్ధి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. నూతన వ్యక్తుల పరిచయముతో అన్నింటా అనుకూలంగా ఉండేటువంటి మహత్తర అవకాశము ఈ యొక్క తులారాశి వారికి ఈ 2025 సంవత్సరంలో ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్య ప్రయత్నములు కూడా నెరవేరుతాయి. ఎవరైతే వివాహం కాలేదని ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళకి వివాహం జరిగేటువంటి అవకాశము ఈ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా వస్తుంది. వివాహం కూడా జరిగేటువంటి మహత్తర అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. భూగృహ నిర్మాణాది కార్యములు నెరవేరగలవు. ఎవరైతే ఇంటికి సంబంధించి ఇల్లు కొనుక్కుందామని, ఇల్లు కట్టుకుందామని ప్రయత్నాలు చేస్తారో అవి ఖచ్చితంగా నెరవేరే అవకాశం కనపడుతున్నది. అలాగే పోలీసు, కోర్టు కేసుల యందు అనుకూలంగా ఉండే అవకాశం కనపడుతోంది. ఎప్పుడు ఎవరైనా సరే తులారాశికి చెందిన వ్యక్తులు పోలీస్ స్టేషన్లో కేసులతో బాధపడుతూ, అలాగే కోర్టులో కేసులతో బాధపడుతూ కొనుక్కుంటే వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. అవన్నీ కూడా మీకు పాజిటివ్గా అనుకూలంగా మారతాయి. మంచి తీర్పులు మీకు వస్తాయి. మీరు చాలా ఫ్రీ అయ్యేటువంటి అవకాశాలు మనకి గోచరిస్తున్నాయి. మృష్టాన్న భోజన ప్రాప్తి అంటే మీకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించి సంతృప్తిగా ఉండేటువంటి అవకాశము చాలా అద్భుతంగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే కంటికి సంబంధించినటువంటి సమస్యలు కొద్దిగా బాధించే అవకాశం ఉన్నది. కాబట్టి చత్వారం రావటం కానీ, కళ్ళజోడు వేసుకోవడం కానీ, మైగ్రేన్ తలపోటు రావటం కానీ, శిరోవేదనతో బాధపడేటువంటి అవకాశాలు కానీ, నిద్ర లేకపోవటము ఇలాంటివి కొద్దిగా గోచరిస్తున్నాయి. ఈ యొక్క తులారాశి వారికి జాగ్రత్త పడాలి.
అలాగే ఇంటిలోని పెద్ద వ్యక్తుల ఆరోగ్య భంగములతో కలత చెందుతారు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దలు ఉంటారో వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏదో రకమైన సమస్య వచ్చి ఆరోగ్య భంగాలు కలిగే అవకాశం కొంచెం కనబడుతోంది. మానసిక శాంతి వాళ్ళ గురించి మీరు కొంచెం సాక్రిఫైస్ చేస్తారు కాబట్టి మానసికంగా కొద్దిగా టెన్షన్ పడే అవకాశం కనబడుతోంది. వాళ్ళ గురించి విపరీతమైన ధన వ్యయం కూడా చేయవలసిన పరిస్థితి కనపడుతోంది. కాకపోతే రుణవృద్ధి కలుగుతుంది. ఇందాక మీకు ఇల్లు కట్టుకోవటము, ఇల్లు కొనుక్కోవడం చెప్పారు చూసారా, అలాంటి సందర్భాల్లో బ్యాంకు లోన్లకి వెళితే బ్యాంకు లోన్లు ఈజీగా వచ్చే అవకాశం కనపడుతోంది. ఏ సందర్భంలో అయినా సరే మీరు అప్పు తీసుకోగలిగితే అప్పు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అప్పు కూడా పుట్టే అవకాశము ఉంది అని చెప్పుకోవచ్చు. ఆదాయానికి మించిన వ్యయం కూడా ఒక్కొక్క సందర్భంలో చేయాల్సిన పరిస్థితి ఉంటుంది తులారాశి వారికి. ఎంత బాగా ఉన్నా, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉన్నప్పటికీ కూడా మధ్య మధ్యలో చిన్న చిన్న ఇబ్బందికర పరిస్థితులు కూడా ఎదురవుతాయి. వాటిని కూడా ఫేస్ చేయక తప్పదు. గురు పండిత వ్యతిరేకత కలుగుతుంది. అంటే గురువుల ద్వారా, బ్రాహ్మణుల ద్వారా, పండితుల ద్వారా ఒక్కోసారి మీకు వ్యతిరేకమైన ఫలితాలు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు కాబట్టి జాగ్రత్త పడాలి. అలాగే మనోబలం మాత్రం పెరుగుతుంది. మీరు ఎప్పుడు కూడా మానసిక ధైర్యాన్ని కోల్పోరు, మనోధైర్యాన్ని కోల్పోరు. అనుకున్న పని అనుకున్నట్లుగా నెరవేర్చేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తులుగా మీరు ఉంటారు సుమా అని చెప్పుకోవచ్చు. అలాగే దైవ దర్శనం కూడా చేసుకుంటారు. దూరదేశం నుండి మీకు దూరదేశ ప్రయాణం చేయటానికి అనుకూలంగా ఉంటుంది. ఆహ్వానాలు కూడా అందుతాయి. మీరు దేశ విదేశాలు చూడడానికి రండి మీ ఫ్రెండ్స్ కానీ ఇతరత్ర వేరే అవకాశాల వల్ల వెళ్ళడానికి కానీ మీకు ఆఫర్లు వస్తాయి. వెళ్ళే అవకాశం కలుగుతుంది. వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తారు. ఇది చాలా శుభపరిణామంగా చెప్పుకోవచ్చు. అలాగే అపూర్వ వస్తులాభము అంటాం. అంటే ఎప్పుడూ కూడా కని విని ఎరుగని వస్తువులు మీరు సేకరించేటువంటి అవకాశము, వాటిని సంగ్రహించేటువంటి అవకాశము మీకు ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు చాలా చక్కగా ఫలించే అవకాశం కనబడుతోంది. ఇందాక చెప్పినట్టుగా నూతన గృహ లాభము అనేటువంటి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలాగే సర్వత్రా విజయం కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా చూసుకుంటే విజయము అనేటువంటిది మీ ముంగిట్లో ఉంటుంది. విజయము అనేటువంటిది మిమ్మల్ని వరిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము తలచినది తడవుగా కార్యసాధన కూడా చేస్తారు. ఏదైనా పని చేయాలనుకుంటే అశ్రద్ధ ఉండదు, బద్దకించరు. ముఖ్యంగా పని చేసేటువంటి విధానం మీలో చాలా బాగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. మీరు చేసే పని అందరికీ నచ్చిన కారణం చేత ముందుకు ఈజీగా వెళ్ళిపోయేటువంటి అవకాశం కనపడుతుంది. శత్రుబాధ పూర్తిగా తొలగిపోతుంది. ఇది మాకు బాగా గుర్తుంచుకోండి. శత్రువులు తొలగిపోయారంటే ధనాదాయం కూడా బాగా ఉంటుంది. ఏ పని చేసినా ఆదాయం బాగా ఉంటుంది శత్రువులు నశించిన సందర్భంలో చూసుకుంటే. అలాగే ఇంటి యందు శుభకార్యాలు కూడా జరిగే అవకాశం, అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు కానీ లేకపోతే ఇతరత్ర వేరే కార్యక్రమాలు శుభ కార్యక్రమాలు నిర్వహించేటువంటి అవకాశము చాలా స్పష్టంగా కనబడుతోంది. సంతానం లేని వారికి పుత్ర సంతాన భాగ్యం కనబడుతోంది. కొద్దిగా ఆలస్యంగా పంచమంలో రాహువు సంతానాన్ని ఆలస్యమయ్యేలా చేస్తుంటాడు. అయినప్పటికీ సంతాన భాగ్యం ఉంటుంది, కొద్దిగా ఆలస్యంగా అయినా సరే.
అలాగే చేయ వృత్తి వ్యాపారాల యందు వృద్ధి కలిగేటువంటి అవకాశం కనబడుతోంది. అలాగే ఇంకా అద్భుతమైనటువంటి సర్వదా సుఖాలతో సరస సల్లాపాలతో ఉండేటువంటి అవకాశము, అంటే స్త్రీ యోగ భోజన ప్రాప్తి అంటారు. స్త్రీల ద్వారా మీకు అద్భుతమైన లాభాలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, స్త్రీలతోటి ఎంతటి అయోగ్యత అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నా వాళ్ళ మనసు చిటికలో మారిపోతుంది. కాబట్టి మీరు చాలా చాలా అలర్ట్గా ఉండాలి ఇక్కడ ఈ విషయంలో మాత్రము. స్త్రీ సరస సల్లాప లాభము ఎంత ఉంటుందో వాళ్ళ మనసు చిటికలో మారిపోయిన సందర్భంలో మీరు కష్టాలు కూడా పాలవుతుంటారు. కాబట్టి వాళ్ళ యొక్క ట్రాక్లోకి, వాళ్ళ ట్రాప్లోకి మీరు వెళ్లకుండా జాగ్రత్తగా మీరు మనోనిగ్రహంతో ఉండటమే ఉత్తమోత్తమైన మార్గంగా నేనైతే మీకు మరీ మరీ తెలియజేస్తాను. శుభ ఫలితాలతో ఉత్సాహంగా ఉండాలి అంటే వాళ్ళతో సరస సల్లాపాల విషయంలో చాలా కంట్రోల్గా ఉండాలి. కీర్తి, ప్రతాపము, ఆరోగ్యము, మహారాజాశ్రయము, దేవతా స్థాపన శుభకార్యములు చేసే అవకాశం కనపడుతోంది. అంటే మీకు పెద్ద వ్యక్తులతో పరిచయం అవుతుంది, పొలిటీషియన్స్తో పరిచయం అవుతుంది, మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. అలాగే దేవదర్శనం, దైవదర్శనం చేసుకుంటారు. అలాగే మీకు సన్మాన సత్కారాలు కనపడుతున్నాయి. శుభకార్యాలు చేద్దామనేటువంటి ఆలోచన బాగా ఉంటుంది. సత్కథా శ్రవణము అంటూ ఉంటాం, పురాణాన్ని వినొచ్చు, పురాణం గురించి మాట్లాడచ్చు. ఇలాంటి అదృష్టం మీకు కలగబోయే అవకాశం కనపడుతోంది. అలాగే శత్రుభయము అనేటువంటిది లేకుండా హాయిగా జీవించే మహత్తర అవకాశము ఈ 2025 సంవత్సరంలో తులారాశి వారికి ఉండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పినట్టుగా మీ కుటుంబంలో మీ పిల్లలకి వివాహాలు నిర్వహించే అవకాశం మరొకసారి ఉందని తెలియజేయబడుతోంది. విచిత్ర గృహలాభము, మీరు ఎప్పుడూ కూడా ఇంత అద్భుతమైన ఇల్లు, ఇంత అందమైన ఇల్లు, అనుకూలమైన ఇల్లు నేను ఉంటాను, కొంటాను, పొందగలుగుతాను అని ఊహించుకోరు. అలాంటి అద్భుతమైన, అనుకూలమైన, అందమైన ఇల్లు మీ స్థితికి, మీ స్థాయికి మించి మీకు మీ దగ్గరికి వచ్చే అవకాశం కనబడుతోంది. దానివల్ల ఆ జన్మాంతం సుఖ సంతోషంతో ఉండే అవకాశం కనబడుతోంది. ధనధాన్య వృద్ధి ఉన్నది, లక్ష్మీ కటాక్షం ఉన్నది, అలాగే పుత్రపౌత్రాభివృద్ధి కనపడుతున్నది. కాకపోతే కొంచెం మధ్య మధ్యలో ఆరోగ్యపరంగా చిన్న చిన్న లోపాలు ఉండే అవకాశం కూడా లేకపోలేదు. మిమ్మల్ని చాలామంది ఈజీగా మోసం చేసే అవకాశం కనపడుతోంది. మోసకారుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళని ఎప్పుడూ కూడా ఒక కంట కనిపెడుతూ ఉండాలి. మిమ్మల్ని ఎవరైనా ట్రాప్ చేస్తున్నారేమో, ఇందాక చెప్పాను, మీరు ఒకసారి చెప్తాను మీకు, స్త్రీలతోటి సరస సల్లాపాల విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందువల్ల అంటే ఇక్కడ మీకు కొన్ని కొన్ని సందర్భాలలో మీరు ఎంత నమ్మకంగా ఉన్నప్పటికీ కూడా, ఆరోగ్యపరంగా చాలా బాగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ నమ్మకము అనేటువంటిది బలంగా కనపడుతూ ఉంటుంది. కానీ ఎక్కడో తేడా కొట్టింది ఏమిటి, నాకు ఈ వ్యక్తి వల్ల మీకు డ్యామేజ్ అయిన తర్వాత ఆలోచించుకుంటూ ఉంటారు, ఈ వ్యక్తి వల్ల నాకు ఎంత ఇబ్బంది కలుగుతుంది అనుకోలేదు, చాలా బాగా నాతో ప్రవర్తించారు, నేను కూడా చాలా ఫ్రెండ్లీగా ఈజీగా మూవ్ అయ్యాను నేను, కానీ ఇప్పుడు ఆ వ్యక్తి వల్లే నాకు లైఫ్లో డ్యామేజ్ అయ్యే అవకాశం కనపడుతుంది ఏమిటి అని తర్వాత పశ్చాత్తాపడతారు. కాబట్టి ముందుగానే ఆ యొక్క విషయాలు గుర్తుంచుకుని జాగ్రత్తగా ఉండవలసిందిగా, మీ లైఫ్ డ్యామేజ్ కాకుండా ఉండవలసిందిగా మరీ మరీ తెలియజేస్తున్నాను. మనోబలము తగ్గిన ధైర్యంతో ముందుకు పోగలిగేటువంటి ధైర్యము, అలాగే ముందుకు వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు మీకు కలుగుతాయి. అలాగే పశువృద్ధి కలిగేటువంటి అవకాశం కనపడుతోంది. కొన్ని వస్తువులు మీ యొక్క సందర్భంలో అంటే అశ్రద్ధ వల్ల పాడయ్యేటువంటి అవకాశం కనపడుతోంది. వాహనములు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెడతాయి, కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అలాగే భోజనం మీ బిజీ అయిపోయిన కారణం చేత వర్క్లో బిజీ అయిపోయి అకాల భోజనం చేసుకుంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో భోజనం సరిగ్గా తినక ఆరోగ్యపరంగా ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం కనపడుతోంది. ఓవరాల్గా సంఘంలో గౌరవ మర్యాదలు చాలా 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 అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఏ పరంగా చూసినా ఏ రకంగా చూసినా తులారాశి వారికి 3 పువ్వులు 6 కాయలుగా పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండే అవకాశం కనబడుతోంది. తులారాశి వారి యొక్క 2025 సంవత్సరంలో బాగుపడలేదు, నేను ఈ పని చేయలేకపోయాను, నా వల్ల ఈ పని కాలేదు అంటే ఇంకా మీరు జీవితంలో ఏమీ సాధించలేరు. అది గుర్తుంచుకోండి. మోసం చేసే వ్యక్తులు ప్రతి రాశి వారికి ఉంటారు, ప్రతి చోట ఉంటారు. మనం మెలకువగా ఉండాలి. ఎవరి యందు ఎలా ప్రవర్తిస్తే మన భవిష్యత్తు బాగుంటుంది అనే ఆలోచనతోటి వాళ్ళతోటి ఆ రకంగా ప్రవర్తిస్తే మాత్రమే మీ భవిష్యత్తు బాగుంటుంది. కానీ ప్రతి ఒక్కరికి చనువు ఇచ్చేసి ప్రతి ఒక్కరితోటి మీరు ముందుకు వెళ్ళిపోతారంటే కనుక మీ భవిష్యత్తులో ఇబ్బందులు మీరు కొని తెచ్చుకున్న వ్యక్తులు అవుతారు. కాబట్టి జాగ్రత్త వహించండి. సర్వకాల సర్వావస్థల యందు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధించండి. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనేటువంటి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ధ్యాన శ్లోకాలను చదువుకోవటం ఇంకొకసారి తెలియజేస్తాను. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం అనేటువంటి ఈ యొక్క నరసింహస్వామి యొక్క మూలమంత్రాన్ని, ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవటం వల్ల అనేక రకాల ఆపదలు, అనారోగ్య సమస్యలు, ఇంకా మీకు మిమ్మల్ని మోసం చేద్దాం అనుకునే వ్యక్తుల యొక్క వాళ్ళ ద్వారా ఏర్పడబోయే సమస్యలు కూడా తగ్గుముఖం బట్టి అద్భుతమైన విజయాలు సాధించేటువంటి మహత్తర అవకాశము ఈ తులారాశి వారికి 2025 సంవత్సరంలో ఉండబోతోంది అని మీకు తెలియజేస్తూ, ఇలాంటి సందర్భాలు కూడా కొంతమంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది పడే వ్యక్తులు మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకోండి. మీలో ఎవరైనా నా ద్వారా మీ జాతకాన్ని పరిశీలన చేయించుకోవాలనుకుంటే ఈ పక్కనే కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ విషయాలు తెలియజేయండి. జాతక పరిశీలనకు తగిన రుసుము కూడా చేయాలి. జాతక పరిశీలన చేయించుకుని ఏదైనా దోషాలకి పరిహారాలు తెలియజేస్తే అవి కూడా చేయించుకునే మంచి భవిష్యత్తు పొందవలసిందిగా ఈ కార్యక్రమం చూస్తున్న మీకు మరీ మరీ తెలియజేస్తాను. తదుపరి వచ్చే కార్యక్రమంలో మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.